అందరికీ నమస్కారం. ఇప్పుడు కొత్తగా నత్తలు వస్తున్నాయి విజయనగరం సైడ్. ఈరోజు న్యూస్ పేపర్లో సిద్దిపేటలో గారు వచ్చేసి చెట్లన్నీ కొట్టేస్తున్నాయి. ఈ నత్తలు అనేది ఏ తినడానికి వేరే పురుగు ఇచ్చారు సృష్టిలో దేవుడు, అది రెడీమేడ్ బగ్స్. మీరు ఆ ఫొటోస్ చూడండి ఎలా తింటాయో. ఒక బ్యాచ్ అతను ఆరు వందల గుడ్లు పెడతాయి. ఆ గుడ్ల నుంచి లావా తినడానికి ఈపీఎన్ అని మా దగ్గర ఒక ప్రోడక్ట్ ఉంది, అది కూడా సృష్టిలో దేవుడే ఇచ్చాడు. ఆ ఈపీఎన్ లావాని కూడా తినేస్తుంది. కాబట్టి రెడీమేడ్ బగ్ ఈ మన దగ్గర కాపర్ సల్ఫేటు థైమాల్ బేస్డ్ ఒక లిక్విడ్ ఇస్తాను, స్ప్రే చేసుకోండి, స్లో రిలీజ్ అవుతుంది. కావాలంటే పౌడర్ కూడా చేసుకోండి, మీకు ఆ నత్తలన్నీ అయిపోతాయి. ప్రకృతిలో మీరు కానీ ఈ కెమికల్స్ కొడితే మంచి పురుగులన్నీ చచ్చిపోతాయి, చెడ్డ పురుగులన్నీ ఎక్కువ ఉధృతం అయిపోయి ఏదో ఒక రోజు ప్రాబ్లం వస్తాయి. సో నేను మంచి పురుగులు కూడా మీకు ఆ వీడియో చూపిస్తా, అవి ఎలా తింటున్నాయో, అవి ఎలా చంపుతున్నాయో మీకు ఆ గూగుల్ డేటా కూడా ఉంటుంది, చూడండి, మీకు హెల్ప్ అవుతుంది.